పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ల జాడ కనిపెట్టేందుకే అమల్లోకి తెచ్చిన C E I R Central Equipment Identity Register portal విధానం సత్ఫలితాలు ఇస్తుందని వనస్థలిపురం ఏసీపీ కాశిరెడ్డి అన్నారు. మొబైల్ చోరీలకు గురై పోగొట్టుకున్న బాధితుల మొబైల్స్ రికవరీ చేసి ముప్పై ఒకటి మందికి మొబైల్స్ అందజేసిన వనస్థలిపురం పోలీసులు. ఈ సందర్భంగా వనస్థలిపురం ఏసీపీ మాట్లాడుతూ సెల్ ఫోన్ దొంగతనాల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. దొంగలు రద్దీగా ఉన్న ప్రదేశం టార్గెట్ చేసుకుని మొబైల్ ఫోన్లను ఈజీగా కొట్టేస్తారు. అయితే దొంగతనం చేసిన ఫోన్లో ఉన్న రికార్డు చేయడంలో రాచకొండ పోలీసులు ముందు ఉన్నామని, లకు గురై పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను కనిపెట్టేందుకు అమల్లోకి తెచ్చిన C E I R Central Equipment Identity Register portal విధానం సత్ఫలితాలు ఇస్తుందని, బాధితుల నుండి అందిన ఫిర్యాదుల మేరకు మొబైల్ ఫోన్లను సార్ విధానంలో బ్లాక్ చేసినట్లు, మొబైల్ ఫోన్లను పోగొట్టుకున్నట్లయితే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకు వెళ్లి సిఈఐఆర్ విధానంలో ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. ఫోన్స్ పోయాయని చింత అవసరం లేదని, ఈ పోర్టల్లో వ్యక్తిగతంగా కానీ స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ ఫిర్యాదు చేయాలని, గత కొన్ని రోజుల్లో పోగొట్టుకున్న వారికి ఈ రోజు వారికి మొబైల్ ఫోన్స్ అప్పజెప్పడం జరిగిందని, ఈ కేసులలో కష్టపడిన లా అండ్ ఆర్డర్ మరియు క్రైమ్ సిబ్బందిని అభినందించారు ఏసీపీ కాశిరెడ్డి.
నా పేరు రాజేష్. నాది వనస్థలిపురం మన ఏరియాలో ఇప్పుడు సాగర్గూడ దగ్గర నా ఫోన్ వన్ ఇయర్ క్రితం బ్యాక్ పోయింది. నేను కంప్లైంట్ చేయడం జరిగింది వనస్థలిపురం పిఎస్లో. ఇప్పుడు దొరికిందని నాకు సార్ వాళ్ళు కాల్ చేసేస్తే ఇప్పుడు నేను నా ఫోన్ పికప్ చేసుకున్నాను. అందరి ఫోన్లు పోతే అని మీరు భయభ్రాంతికి కాకండి, మీ ఫోన్ తప్పకుండా దొరుకుతాయని నా ఇప్పుడు నా ఫోన్ దొరికింది కాబట్టి నేను చెప్తున్నాను, మీ ఫోన్ కూడా దొరుకుతుంది. కంప్లైంట్ కంపల్సరీ, మీ మీ ఫోన్ పోతే కంప్లైంట్ ఇక్కడ వచ్చి పిఎస్లో ఇస్తే మీకు ఫోన్ ఖచ్చితంగా నా నాకు దొరికింది, మీకు దొరుకుతుంది. వచ్చి కంప్లైంట్ చేయండి.
పేరు సీత అండి. నా మొబైల్ నేను షాపింగ్ చేసుకొని గణేష్ టెంపుల్ దగ్గర వస్తూ ఇక్కడ నడుచుకుంటూ వస్తూ మన గవర్నమెంట్ హాస్పిటల్ చౌరస్తా దగ్గర జస్ట్ థర్టీ రూపీస్ ఇచ్చి ఆటో ఎక్కాను మా ఇంటికి. నేను బుక్ బుక్ కూడా చేసుకోలేదు. అతనికి థర్టీ రూపీస్ ఇస్తూ ఆటోలో పెట్టి మర్చిపోయి దిగిపోయిందండి. వెంటనే కంప్లైంట్ చేశాను. నైన్ మంత్స్ పైన అవుతుంది. నా ఫోను దొరికిందండి. Thank you so much police station సిబ్బందికి అందరికీ, ఎస్ఐ వాళ్ళకు అందరికీ చెప్తున్నాను. మా హస్బెండ్ ఫోన్ కూడా పోయింది, ఇంకా అది దొరకలేదండి. అది కూడా కంప్లైంట్ ఇచ్చాము, అది కూడా దొరుకుతుందని ఆశిస్తున్నాను. Thank you so much అండి.
వనస్థలిపురం పిఎస్ లిమిట్స్లో చాలామంది ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు కానీ, మిస్ అయిన వాళ్ళు కానీ, వాళ్ళు వాళ్ళ యొక్క ఫోన్లని మేము సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీ ద్వారా అప్లోడ్ చేసినటువంటి ఐఎంఈఐ నెంబర్ల ద్వారా వాటిని ట్రాక్ చేసి మా యొక్క వనస్థలిపురం క్రైమ్ సిబ్బంది చాలా మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక ముప్పై ఒక్క మంది ఎవరైతే ఫోన్లు పోగొట్టుకున్నారో, ఫోన్లు మిస్ చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి ఫోన్లను వారి వారి ఫోన్లను వాళ్ళకి అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ చేయాల్సింది ఏంటంటే, ఒక పోర్టల్ ఉంది, దాంట్లో ఫోన్ పోగొట్టుకున్నా కానీ మొత్తం అన్ని రాష్ట్రాల్లో మనం దీన్ని అప్లై చేస్తున్నారు. మన వెబ్సైట్ ఒకటి ఉంటుంది, సిఈఐఆర్ అనే ఒక portal, central equipment identity register అనేటువంటి పోర్టల్ ద్వారా ఎవరైనా వాళ్ళ ఐఎంఈ నెంబరు వ్యక్తిగతంగా అప్లై చేయొచ్చు. పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా ఫోన్ పోయినా కానీ, ఫోన్ ఎవరైనా దొంగతనం చేసినా కానీ మా దగ్గర కంప్లైంట్ చేసినట్టయితే ఆ సంబంధిత వెబ్సైట్లోకి మేము ఆ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసి ఆ ఫోన్ పోయిన ఫోన్ని ట్రాక్ చేసి వెతికి ట్రేస్ చేసి పట్టుకొని ఇవ్వటం జరుగుతుంది.
మీ ఫోన్లు ఏమైనా దొంగలించారా సార్?
కొన్ని దొంగలించిన ఫోన్లు కూడా ఉన్నాయి. వాళ్ళని కూడా గతంలో పట్టుకొని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎవరైతే దొంగతనం అయితే ఉంటుందో మామూలుగా మర్చిపోయి కొంతమంది ఆటోలలో కానీ లేకపోతే బ బస్సులో కానీ పక్కన పెట్టి హోటళ్ళల్లో కానీ కూర్చొని మర్చిపోయి ఫోన్ పెట్టిపోతారు. అదే క్రమంలో కొంతమంది దాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. దాన్ని అట్లా అట్లాంటి కొన్ని వీళ్ళ నెగ్లిజెన్స్, నిర్లక్ష్యంతో కూడా కొంత ఫోన్లు పోగొట్టుకునేటుంటాయి. పోగొట్టుకున్నా కానీ ఇప్పుడు ఇంతకుముందులాగా ఫోన్ పోయిందని బాధపడాల్సిన అవసరం లేదు. ఫోన్లని మన ఈ యొక్క పోర్టల్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్ ద్వారా అప్లోడ్ చేసుకుంటే అందరికి కూడా ఇవి మనం ట్రాక్ చేసి మా క్రైమ్ సిబ్బంది కానీ పోలీస్ స్టేషన్ సిబ్బంది కానీ ఫోన్లని ట్రాక్ చేసి పట్టుకొని వాళ్ళ వాళ్ళ ఎవరైతే దానికి సంబంధించిన ఓనర్స్ ఉన్నారో, ఫోన్ సంబంధించినటువంటి ఓనర్స్ వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది.